ఈ రోజుల్లో ఏది చేయాలన్నా ముందు మనకి టైం ఉండాలి కదా. నాకు చేయాలని చాలా ఉండొచ్చు. I can have you know the willingness to do something, but I might not have the time to do it. మనకి చాలా మందిని పలకరించాలని ఉండొచ్చు, చాలా మందికి సహాయం చేయాలని ఉండొచ్చు, చాలా మందికి వెళ్ళి మనం నేనున్నాను నీకు అని చెప్పాలనిపించవచ్చు, మైండ్లో ఎన్నో ఉండొచ్చు. కానీ చాలాసార్లు మన మనసులో ఉన్న మంచి మంచి తలంపులు ఎందుకు కార్యరూపం దాల్చవంటే మనకి సమయం లేక, సమయము లేక, లేదంటే సమయము మనం తీసుకోలేక. మనకి ఏది ఇష్టమో దానికి మనం సమయాన్ని ఖచ్చితంగా కేటాయిస్తాం. మనకు తెలుసు సర్టన్ థింగ్స్ మన లైఫ్లో మనకి ఇష్టమైనవి అయినప్పుడు మనం వాచ్ కూడా చూసుకోం కదా, we don't even bother. రాత్రి అర్ధరాత్రి అయితే నాకేంటి, నాకు ఇష్టమైన ఫ్రెండ్ లేదంటే నాకు ఇష్టమైన ఫ్యామిలీ మెంబర్ నా దగ్గరకు వచ్చారు, so I want to spend all the time. నేను నిద్ర గురించి ఆలోచించాలనుకోవట్లా, రేపు పొద్దున గురించి ఆలోచించాలనుకోవట్లా, చాలా ఫ్రీగా నాకున్న సమయం అంతా నేను వెచ్చించి నేను హ్యాపీగా స్పెండ్ చేయాలనుకుంటున్నానని మనకి ఇష్టమైన పనుల విషయంలో మనం క్లాక్ చూసుకోం, మన వాచ్ చెక్ చేసుకోం. కానీ చాలాసార్లు ఇతరులకు పరిచర్య చేయాల్సిన విషయాలలో మనకి టైం ఉండదు. ఎందుకంటే ఆ, కొన్నిసార్లు మనకి ఆశ ఉన్నప్పటికీ దానిని మనం ప్రయారిటైజ్ చేసుకోమన్నమాట. మనం అనుకుంటాము చేద్దాంలే, ఎప్పటికైనా చేద్దాం, ఎప్పుడో ఒకప్పటికి చేద్దాము, సమయం అనుకూలించినప్పుడు చేద్దాము. అండ్ then ఆ చేయాలనుకున్న మంచి కార్యము లేదంటే చేయాలనుకున్న పరిచర్య ఇతరులకు మనం ఏ విధంగా బ్లెస్సింగ్గా ఉండాలనుకుంటున్నామో అది అలా పోస్ట్ పోన్ అయిపోతూ వస్తుంది. రోజులు నెలలు అవుతాయి, నెలలు సంవత్సరాలు అయిపోతాయి. Sometimes we may never do it. అసలు ఎప్పటికీ చేయలేకుండానే ఉండిపోవచ్చు. సో ఇతరులకు పరిచర్య చేయడం అంటే అర్థం ఏంటంటే, మొట్టమొదటిగా నీ సమయాన్ని ఇతరుల కొరకు నువ్వు వెచ్చించాలి. Sparing time for others. ఇతరుల కొరకు సమయాన్ని వెచ్చించడము ఇతరకు ఇతరులకు పరిచర్య చేయుటలో భాగము. రెండవ అంశం ఏంటంటే, ఇతరులకు మనం ఎలా పరిచర్య చేయగలమంటే, when we keep our schedules aside. ఒక దినానికి ఒక దినచర్య మనం ప్లాన్ చేసుకుంటాం కదండి. ఈ సమయానికి పని చేయాలి, ఈ సమయానికి వంట, ఈ సమయానికి క్యారేజీలు పెట్టాలి, ఈ సమయానికి పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఈ సమయానికి భర్తకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేయాలి, ఈ సమయానికి షాపింగ్ చేసుకోవాలి, ఈ సమయానికి లాండ్రీ చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. అలా మనకి దినంలో we have a schedule. మనము ఒక్కొక్క పని కొరకు ఒక్కొక్క సమయాన్ని కేటాయించుకుంటాము, అదంతా మనం ప్లాన్ చేసుకుంటాం. ఇతరులకు పరిచర్య చేయాల్సి వచ్చినప్పుడు sometimes you may have to put your schedule aside. ఒక సమయం ఇందాక అన్నాను కదా, ఇతరుల కొరకు ముందు సమయాన్ని కేటాయించాలి. సో సమయాన్ని కేటాయించే క్రమంలో ఆ సమయంలో మనము మన కొరకు చేసుకునే పని ఏదో ఉంటది, దాన్ని ఏం చేయాలంటే మనం ప్రక్కన పెట్టాలన్నమాట. సో మన పని ప్రక్కన పెట్టి ఇతరుల పని చూడడం, అది ఒక ఫ్యామిలీ మెంబర్ అయినా, అది ఒక కజిన్ అయినా, అది ఒక స్నేహితులైనా, అది ఒక తోటి విశ్వాసులైనా, మన స్కెడ్యూల్ మనం పక్కన పెట్టుకోవడానికి మన మనసు చాలాసార్లు అంగీకరించదు. ఎందుకంటే we prioritize our self before others కదా. వే- వేరే వాళ్ళకంటే, ఇతరుల కంటే మనల్ని మనమే చాలా విలువగా ఎంచుకుంటాం. నా పనులు నాకు ముఖ్యం అనుకుంటాము. కాబట్టి మనము ఒక దినంలో ఏ పని కొరకు ఆ సమయాన్ని వెచ్చించుకున్నామో ఆ సమయములో ఆ పని చేయకుండా, పర్వాలేదులే ఈరోజు చేయకపోయినా పర్వాలేదు, నేను రేపు చూసుకుంటా నా పని, లేదంటే రాత్రి ఇంకొంచెం ఎక్కువసేపు నేను మెలకువగా ఉండి నా పని నేను చూసుకుంటా, బట్ ఈ సమయంలో ఇతరులకు నా అవసరం ఉంది, వారికి నేను సహాయం చేయాలి, నేను పరిచర్య చేయాలని నిర్ణయించుకున్నాను కదా అన్నప్పుడు we may have to keep our schedules aside. మన దినచర్యలో భాగము లేదంటే మనము ఏ పనుల కొరకు ఏ సమయం కేటాయించామో దాన్ని ప్రక్కన పెట్టాలి. మూడవదిగా ఇతరులకు మనం పరిచర్య చేసే క్రమంలో మనం చేయవలసిన పని ఏంటంటే ఇతరుల కొరకైన మన శక్తిని, మన ఎనర్జీని మనం వెచ్చించాలి. మన శక్తిని, మన బలాన్ని ఇతరుల కొరకు మనము వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మనకు తెలిసిన వారు వాళ్ళు సిక్గా ఉన్నారనుకోండి, వాళ్ళు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు, లేదంటే హాస్పిటలైజ్ అయ్యారు, వారికి వారు భోజనం సిద్ధపరచుకోలేని పరిస్థితిలో ఉన్నారు, అది మనకు తెలిసింది. సో ఆ సమయంలో వారికి భోజనం సిద్ధపరచాలనుకున్నాం. So you may have to put extra energy, extra effort కదా. వాళ్ళకి కూడా ఇంకా పెద్ద పెద్ద పాత్రలలో ఇంకా ఎక్కువ క్వాంటిటీ అది వండాలంటే ఆ స్టవ్ దగ్గర, ఆ వేడి దగ్గర ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉండాలి, మన సమయాన్ని వెచ్చించాలి. వండడం ఒక భాగం అయితే, వండడం అంటే చిన్న విషయం కాదు, ఎందుకంటే ముందు గ్రాసరీస్ తెచ్చుకోవాలి, ఎక్కువ మందికి వండాలంటే you have to go shop for it. ఆ తర్వాత కూరగాయలు కోయడం అదొక భాగం, ఆ తర్వాత వంటకం వండడం, వండిన తర్వాత ఇంకొక పెద్ద భాగం ఏంటంటే అవన్నిటిని ప్యాక్ చేయడం. కొన్నిసార్లు మన దగ్గర అన్ని పాత్రలు ఉండకపోవచ్చు, లేదంటే ఆ కొన్ని పాత్రల్లో అవన్నీ సెట్ చేయడానికి అది కూడా ఒక పెద్ద పని అయిపోతా ఉంటది. కానీ ఇతరులకు సహాయం చేయాలి, ఇతరులకు పరిచర్య చేయాలి అని తీర్మానం తీసుకున్న తర్వాత దాని కొరకు ఖచ్చితంగా మన శక్తిని వెచ్చించాల్సి వస్తుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇతరులకు భోజనం పెట్టి పంపించడం కాకపోవచ్చు. Maybe someone is you have invited someone to dine at your house. నీ ఇంటి దగ్గర భోజనం చేయడానికి ఒకరిని ఆహ్వానించారు. ఇప్పుడు అందులో వారు భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పాత్రలు ఉంటాయి కదా, వంట వండిన పాత్రలు, వాళ్ళు తిని వెళ్ళిన పాత్రలు, ఇవన్నీ క్లీన్ చేసుకోవడం. లేదంటే ఎవరైనా మన ఇంటికి రమ్మని ఆహ్వానించాం, ఆహ్వానించడం సింపుల్గా ఉంటది, కానీ వాళ్ళు హోస్ట్ చేసినప్పుడు, వారు మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు the way we should take care of them, అన్ని విషయాలు పట్టించుకోవాలంటే దానికి చాలా శక్తి మనం వెచ్చించాల్సి వస్తది. We must put our energy and strength కదా, మన శక్తిని, మన బలాన్ని ఇతరులకు పరిచర్య చేయడంలో వెచ్చించాల్సి వస్తుంది. నాలుగోదిగా మనం ఆలోచన చేస్తే ఇతరులకు పరిచర్య చేయడంలో ఒక భాగం ఏంటంటే giving our attention to them. ఇతరుల విషయంలో శ్రద్ధ కలిగి ఉండడం. పరిచర్య చేయాలంటే ముందు శ్రద్ధ ఉండాలి. What is their point of need, understanding the point of need. ఎదుటి వ్యక్తి యొక్క అవసరత ఏంటో గుర్తించాలంటే ముందు వారిని గమనించడానికి శ్రద్ధ తీసుకోవాలి కదా.
ఇతర వ్యక్తులకు, ఇతరులకు నిజంగా మనం బ్లెస్సింగ్గా ఉండడం అంటే అర్థం ఏంటంటే meeting them at their point of need. వాళ్ళకి ఏది అవసరమో అది గుర్తించడం, వారికి ఏది అవసరమో అది తెలుసుకోవడం, అండ్ బీయింగ్ వెరీ థాట్ఫుల్. వారిని గురించి ఆలోచన చేసి వారికి నేను ఎలాగ ఉపయోగపడగలను, వారికి నేను ఎలా ప్రయోజనకరంగా ఉండగలను. ఒకవేళ వారు వేదనలో ఉంటే how can I ease their pain. వాళ్ళు ఒకవేళ కష్టంలో ఉంటే ఆ కష్టంలో నేను ఎలా వారికి సహాయం చేయగలను. ఇందాక పేయింగ్ అటెన్షన్ అని ఒక మాట చెప్పాను. Maybe it may be like men giving your listening ear. ఇతరులకు సహాయపడుటలో జస్ట్ మన చెవులు వారికి ఇవ్వడం కూడా కావచ్చండి. అది కూడా గొప్ప పరిచర్య. పరిచర్య ఎన్నో రకాలు. ఒక పరిచర్య ఏంటంటే ఇతరుల సమస్యలు వినడం ఒక పరిచర్య. ఎందుకంటే కొంతమందికి ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. వారి లోపల ఎట్లా ఉంటదంటే అదొక అగ్ని పర్వతం లాగా ఉంటదండి. ఎంత బాధ, ఎంత వేదన, అంత గూడు కట్టుకొని ఉంటది. గూడు కట్టుకొని ఉన్న సమయంలో వాళ్ళకి అది బయటకు వచ్చేస్తే చాలా రిలీఫ్ అవుతది. కానీ వాళ్ళు చెప్పుకోగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. Because they are afraid. ఇంటిలో ఎవరికైనా చెప్తే జడ్జి చేస్తారేమో, ఇంటిలో ఎవరికైనా చెప్తే ఇంకా తూలనాడతారేమో. వాళ్ళకి ఎవరు కావాలంటే అన్నీ విని ఒక పాజిటివ్ వేలో వారికి ధైర్యం ఇవ్వగలిగిన వాళ్ళు కావాలి. They don't need anyone who can you know condemn them. వారిని తీర్పు తీర్చేవాళ్ళు, వారిని ఇంకా తిట్టేవాళ్ళు, వారిని నీకు ఇంతే కావాలి అనేవాళ్ళు కాదు వారికి కావాల్సింది. వారు ఉన్న పరిస్థితిలో ఆ మాటలన్నీ విని ఓపికగా వారి సమయాన్ని వెచ్చించి వారికి ఒక ఒక ఆదరణకరమైన మాట, ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న ధైర్యం, ఒక చిన్న భరోసా ఇవ్వగలిగిన వారు కావాలండి. సో ఇతరుల ఇతరుల అవసరతల గురించి మనం ఎప్పుడైతే శ్రద్ధ కలిగి ఉంటామో, when we have that concern and when we can pay attention, మనం నిజంగా శ్రద్ధ చూపించగలిగితే ఇతరులకు ఖచ్చితంగా మనము పరిచర్య చేయగలము. కొన్నిసార్లు మనకి పరిచర్య చేయాలి అని ఉంటది. సర్వింగ్ పీపుల్, దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఆయన సేవ చేయాలి. And we also should serve the people around us. మన చుట్టూ ఉన్న వారికి కూడా మనం పరిచర్య చేయడము దేవుని మాటకు విధేయత చూపించటములో భాగమే. Sometimes ministry may not be just you know preaching on the church, on the stage. Stage మీద ఒక మైక్ పట్టుకొని పెద్ద ప్రసంగం చెప్పడం కాదండి పరిచర్య. అన్ని సమయాలు అది పరిచర్యే, అది ప్రాముఖ్యమైన పరిచర్యే. అయితే దేవుడు కోరుకుంటుంది ఏంటంటే మన దైనందిన జీవితంలో, వ్యక్తిగత జీవితాలలో మన చుట్టూ ఉన్న వారికి కూడా మనము క్రీస్తు ప్రతినిధులముగా పరిచర్య చేయాలి అని దేవుడు ఆశిస్తున్నాడు.